ఆకాశవాణి హైదరాబాద్ వజ్రోత్సవ ప్రత్యేక కార్యక్రమం స్మృతి పథంలో ఈవేల్టి వజ్రోత్సవ ప్రత్యేక కార్యక్రమానికి ఒక వైశిష్ట్యం ఉంది. ఆ మబ్బు సంతకం ఉంది చినుకుల్లో, ఆ మ్రాను సంతకం ఉంది చివురుల్లో, నా మన సంతకం ఉంది కవితల్లో అంటూ వేలాది కవితలు వెలార్చి విశ్వంభరతో భారతీయ వాంగ్మయంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ అవార్డుతో శోభితులై భారత ప్రభుత్వం చేత పద్మభూషణ్ అవార్డు చేత గౌరవింపబడి వేలాది మంది శిష్యుల్ని ప్రత్యక్షంగా, లక్షలాది మంది శిష్యుల్ని పరోక్షంగా ప్రభావితుల్ని చేసిన వాంగ్మీమూర్తి ఆచార్య సి నారాయణ రెడ్డి గారు. ఈవేల్టి స్మృతి పథం కార్యక్రమంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడటానికి అసంఖ్యాక శ్రోతలు అత్యంత ఆసక్తులై ఉన్నారు. మీరు డయల్ చేయాల్సిన నంబర్లు zero four zero two three two four four eight three four లేదా త్రీ సిక్స్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు రెండు నాలుగు నాలుగు ఎనిమిది మూడు నాలుగు లేదా రెండు మూడు రెండు నాలుగు నాలుగు ఎనిమిది మూడు ఆరు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో మాట్లాడడానికి మీ ఫోన్ కాల్స్కు స్వాగతం పలుకుతూ నారాయణ రెడ్డి గారిని మరి శ్రోతలతో అనుసంధానించడానికి సిద్ధంగా ఉన్నారు ఆకాశవాణి తెలుగు సాహిత్య కార్యక్రమాల ప్రయోక్త నాగసూరి వేణుగోపాల్ గారు. వేణుగోపాల్ గారు, స్వాగతం.
స్మృతిపథంలో కార్యక్రమానికి మా శ్రోతలందరికీ ఆహ్వానం. నారాయణ రెడ్డి గారు, అభినందనలు, ఆహ్వానం. ప్రతి గురువారం ఈ స్మృతిపథంలో అన్న కార్యక్రమం ప్రసారం చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ప్రతి మూడవ గురువారం ఒక సాహితీ మూర్తిని కార్యక్రమంలో పరిచయం చేస్తున్నాము. మీరు ఆకాశవాణి హైదరాబాదు అనగానే మీ స్మృతిమతంలో బాగా మెదిలే సంఘటనలు మా శ్రోతలతో పంచుకుంటే బాగుంటుంది.
ఆకాశవాణితో నాకున్న అనుబంధం పంతొమ్మిది వందల యాభై ఒకటికి కొంచెం ముందు వెనక. నేను బిఏ విద్యార్థిగా ఉన్నానప్పుడు అప్పటికే కవిత్వం రాసేవాడిని, గీతాలు రాసేవాడిని, పద్యాలు రాసేవాడిని. ఆకాశవాణి ద్వారా నా కవిత, నా గీతాలు ప్రసారం చేయించుకోవాలనే ఆకాంక్ష ఉండేది, అందరికీ ఉన్నట్టే ఆ దశలోనే ఉండేది నాకు. అప్పుడు డక్కన్ రేడియో అని ఉండేది ఖైరతాబాద్. ఇప్పుడు ఖైరతాబాద్లో డక్కన్ రేడియోలో ఉన్నాను. భాస్కర భట్ట కృష్ణారావు గారు లాంటి రచయితలు అక్కడ పనిచేసేవారు. నేను యాభై ఒకటి ఆ ప్రాంతం అనుకుంటాను. నేను ఒక గీతం రాసి తీసుకెళ్ళాను.
అప్పుడప్పుడే ఆకాశవాణిగా అది స్వరూపం మార్చుకుంది,
అది రూపు మార్చుకోనుంది కొంచెం ముందు. చూసి బాగుంది, ఏది ఎట్లా వినిపిస్తావో చెప్పంటే నేను గానం చేశాను దాన్ని. ఆ వయసు అలాంటిది పాడిస్తుంది. అయితే బాగా గొంతు బాగుంది, ఇప్పుడే ఈ ఈ గీతం ప్రసారం చేసే బదులు ఒక్కసారి ఒక కోరస్ సాంగ్ ఉంది బృందగానం, అందులో నువ్వు పాడు అన్నాడు. కాబట్టి ఆకాశవాణిలో నా నాంది వాచకం జరిగింది బృందగానంలో ఒక స్వరంగా,
గాయకుడిగా.
ఒక గాయకుడిగా. ఆ తర్వాత గీతాలు బిఏలు ఉన్నప్పుడే రాసిన గీతాలు తీసుకున్నారు. వాటిలో ముఖ్యమైనది సాగుమా ఓ నీల మేఘమా, గగన వీణా మృదుల రాగమా, అలాగే నాది మల్లె పువ్వు వంటి నాణ్యమైన మేనక, రారాని చరణముల రాలిపోదు నేనిక. ఇంకోటి ఏలా ఈ మధుమాసము ఇంకేది ప్రణయ విలాసము అనే పల్లవితో ఒకటి. మధుమాసం మధుమాసం మృదు సుమాల పెదవులపై ఒదిగిన దరహాసం మధుమాసం. పుంఖానుపుంఖంగా గీతాలు రాసేవాడిని, వాటిని ప్రసారం చేసేది. అప్పటి నుంచి ఒక సంవత్సరం అటు ఇటు హైదరాబాద్ రేడియో అన్నారు, ఆకాశవాణి హైదరాబాద్. ఆకాశవాణి హైదరాబాద్ అయిన తర్వాత కూడా నాకు అనుబంధం మరింతగా దృఢపడింది. ఇక్కడ అప్పుడు గొప్ప రచయితలు బుచ్చిబాబు పనిచేసేవారు, ఇక్కడ గోపిచంద్ గారు పనిచేసేవారు, మరి స్థానం నరసింహారావు గారు ఉండేవారు. వివిధ శాఖల్లో విభాగాల్లో. గేయ నాటిక రాశాను ముందు నేను, నవ్వని పువ్వు అని. ఆ నవ్వని పువ్వు గేయ నాటిక అప్పుడు ఒక కృష్ణమూర్తి గారిని ఒక ఆయన ఉండేవారు, ఆయన సంగీత దర్శకత్వంలో దాన్ని ప్రసారం చేసిన మొట్టమొదటి నా గేయ నాటిక అది. ఇక్కడ ఒక చమత్కారమైన సంఘటన చెప్తాను మీకు.
చెప్పండి.
నేను అప్పుడు బిఏ విద్యార్థిగా ఉన్నానని చెప్పాను కదా, బిఏ ఫైనల్లో ఎంఏ ప్రీవియస్, ఉస్మానియా విశ్వవిద్యాలయం. అప్పటికి రేడియోలు ఎక్కడున్నాయి? విశ్వవిద్యాలయ ప్రాంగణంలో కొంత దూరంలో ఒక చిన్న హోటల్ ఉండేది.
ఆ హోటల్లో ఉండేది రేడియో. నాది ఫలానా టైంకి ప్రసారం అవుతుంది నా గేయనాటిక అనేసరికి నా సహ విద్యార్థులు మహోత్సాహంతో నాతో పాటు వచ్చి విన్నాం. ఆ రోజుల్లో ఒక విద్యార్థిగా ఉన్నవాడి రచన ఆకాశవాణి ద్వారా ప్రసారం కావడం అంటే అసామాన్యమైన విషయం. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు అందరికీ అవకాశం దొరుకుతున్నది, అన్ని వర్గాల వారికి దొరుకుతున్నది. అప్పుడు అలా కాదు. కాబట్టి ఆ వరుసలోనే గేయనాటికలు, అజంతా సుందరి, వలపు రేడు, ఈ రకంగా కొన్ని రాశాను.
నన్నరెడ్డి గారు, మీరు చాలా రకాలుగా సాహిత్య కృషి చేశారు, చాలా పదవులు పొందారు, గౌరవం పొందారు. ఇప్పుడు మీ ఇరవై ఏళ్ల వయసులో B A final year, M A previous, మీరు మీ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి అక్కడ ఆ మీ గేయ నాటిక ఆనందంగా విన్నాము. ఆ జ్ఞాపకం అంటే ఆ మిత్రులు ఎలా స్పందించారు, ఎలా అభినందించారు? ఎందుకంటే అది ఒకసారి గుర్తు చేసుకోవడం మీకే కాదు మాకు కూడా ఆనందంగా ఉంటుంది.
అంటే మనతో కలిసి తిరుగుతున్నవాడు, మనతో కలిసి చదువుతున్నవాడు, అతని రచన రేడియోలో నుంచి ప్రసారం అవుతుందనేసరికి మహానందంతో కేరింతలు విన్న తర్వాత. అప్పుడు ఇప్పుడున్నంత ప్రాచుర్యం లేదు, ఇప్పుడు మీడియా అపురూపం, ఒక రేడియో స్టేషన్ ఆ రకంగా.
అపురూపం.
ఆ తర్వాత ఒక ముఖ్యమైన అంశం చెప్పాలి ఇక్కడ, గేయనాటికల ప్రకరణం కాబట్టి నాకు అజంతా సుందరి అని బుచ్చిబాబు మూల వస్తువు సూచించారు. అజంతా సుందరి అని గేయనాటిక రాశాను. తర్వాత అతి ముఖ్యమైనది ఆకాశవాణి వారు అప్పటికి నా అగ్రజుడు మహాకవి దాశరథి ఇక్కడ పనిచేసేవాడు. దాశరథిని నన్ను అంటే దాశరథిని కేవలం ఆకాశవాణి తరఫున రామప్ప మీద ఒక సంగీత రూపకం రాయమని అప్పుడు ఆదేశ నిర్దేశించారు. మా ఇద్దరం వెళ్ళాం, ఒక పూట తిరిగి చూశాం, ముగ్ధుడయ్యాను. నాకు ఎక్కడ దొరికింది వస్తువు అంటే రామప్ప గుడి ఈ ప్రవేశ ద్వారం దగ్గర ఒక నాగిని విగ్రహం నిలబడింది. నాగిని విగ్రహం చూసి ముగ్ధుణ్ణైపోయి ఆ నాగిని కథానాయికగా చేసి కథ అల్లుకున్నాను, రాశాను. అది నాకు బాగా పేరు తెచ్చింది. అది పద్నాలుగు భాషల్లో అనువదింపబడి ఏకకాలంలో ఆకాశవాణి దాన్ని జాతీయ రూపకంగా, సంగీత రూపకంగా ప్రసారం చేసింది. అందులో ఒక విశేషం ఏమిటంటే శిల్పి పాత్రనేమో కథానాయకుడి పాత్ర బాలమురళీకృష్ణ గారు చేశారు. నాగిని పాత్రనేమో కమలా చంద్రబాబు అని ఉండేది ఆవిడ, కమల అదే. సరే, మిగతా వారు కోరసులో జయహో అనే పద్ధతిలో కోరసుల్లో స్థానం నరసింహారావు గొంతు కూడా కలిపాడు.
ఆ రకంగా కర్పూర వసంతరాయలలో ఇన్ని విశేషాలు ఉన్నాయి. సారీ, రామప్పలో.
నారాయణ రెడ్డి గారు, మీరు రేడియోకి రాశారు, పత్రికల్లో రాశారు, వేదికల మీద కవిత్వం ఎన్నోసార్లు చదివారు. ఆ సినిమాలో మీరు బాగా ప్రఖ్యాతులైన కవి, రచయిత. ఇన్ని మాధ్యమాలు చూసినప్పుడు రేడియో కంటూ, ఆకాశవాణి కంటూ రచన చేసినప్పుడు ఎటువంటి మెలకువ? ఎందుకంటే మిమ్మల్ని చాలా మంది వింటున్నారు, చాలా మంది మీతో మాట్లాడిన ఉత్సాహపడుతున్నారు. ఎందుకంటే మీరు కొన్ని మాటలు వినిపించిన తర్వాత ఫోన్ కాల్స్ తీసుకుందామని మేము వేచి ఉన్నాము.
అట్లా అట్లా
ఇలా చూసినప్పుడు రేడియో కంటూ ప్రత్యేకంగా దాని ధర్మం, దాని మీడియం యొక్క ధర్మం బట్టి మనం రచనలు ఎలా మనం ఒదిగి తయారు చేయాల్సి ఉంటుంది. అంటే రచయితలు కూడా మా శ్రోతలు చాలా మంది ఉన్నారు కనుక వారికి ఒక్కసారి చెప్తే బాగుంటుంది.
రేడియోకి దూరదర్శన్కి టీవీ తేడా ఉంది. రేడియో కేవలం శ్రవ్యం, చెవులతో వినేది. దూరదర్శన్ లేక టీవీ అది చూసేది, వినేది కాబట్టి ఇప్పుడు రేడియోలో ప్రసారమయ్యే ఏ రచన అయినా అది శ్రోతల చెవులకు దృశ్యాలు సృష్టించేదిగా ఉండాలి.
రెండు.
ఇప్పుడు అదుగో అని చూపితే ఒక దృశ్యం కనిపించడం కాదు ఇక్కడ, అదుగో అంటాం మనం ఇక్కడ, కానీ ఆ దృశ్యం కనపడేది కాదు, వినపడేది. కాబట్టి వినిపించే ఈ దృశ్య మాధ్యమంలో, వినిపించే ఈ ప్రసార మాధ్యమంలో ఆ వింటుంటే మాటలతో దృశ్య చిత్రీకరణ మనసుల్లో జరగాలి. ఇది జరిగితే ఆ కార్యక్రమానికి సఫలత చేకూరుతుందని నా అభిప్రాయం.
నారాయణ రెడ్డి గారు, ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మరో ఫోన్ కాల్ ఉందండి. Hello hello
Hello sir. Hello sir, నా పేరు నా పేరు నాగరాజ్ సార్.
చెప్పండి.
నేను బ్లైండ్ పర్సను.
నాగరాజు మీరు, నారాయణ రెడ్డి నేను. చెప్పండి.
అది బ్లైండ్ సార్, అంధ విద్యార్థిని. నేను ఒక అంటే బ్లైండ్ అనమాట, ఒక అంధ విద్యార్థిని అనమాట సార్. నేను పరిచయం.
అంధ విద్యార్థివా?
అవును సార్.
ఆహా,
సార్ నేను వన్ టు ఇంటర్ దాకా అంతా ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాను సార్.
ఎక్కడా?
సార్ బీబీఎస్ జవహర్ స్కూల్ అని మా మా హాస్టల్ పిల్లలు కూడా మీకు కలిసారు సార్ అంతకుముందు.
అవును, చాలా మంది అంధ విద్యార్థులతో నాకు పరిచయం ఉంది.
అదే సార్, అంటే మీరు అప్పట్లో అన్ని మీరు నాటకాలు రాశారని చెప్పారు కదా, మీ కంఠం ఇంత మంచిగుంది, మరి అనుమానాలు గిట్ట ఏమన్నా మరి నటించలేదా సార్?
అవును,
మరి నాటకాలలో ఏమన్నా నటించారా?
నేను నాటికల్లో నటించలేదు, నటింపజేశాను నేను.
అంతేనా సార్?
అంతే. నాకు సినిమాల్లో నటించమని కూడా అడిగారు, ఒకటి రెండు చోట్ల అలా కనపడ్డాను, అంతేగాని ప్రత్యేకంగా ఏ పాత్రలు ధరించలేదు. అలాగే నాటికలు కూడా, నాటికల్లో గానం చేశాను నేను.
సార్ అన్న గారు కూడా నటించడానికి మీకు అవకాశం ఇచ్చారట కదా సార్ అప్పట్లో?
ఎన్టీఆర్ గారు నాకు పాటలు రాయడానికి అవకాశం ఇచ్చారు. ఆయన మొట్టమొదట అరవై ఒకటి మొదలుకొని ఆయన అవసాన దశ వరకు రాస్తూనే ఉన్నాను.
అవును సార్. మీకు మీ ఈ మధ్య మీరు ఇరవై తొమ్మిదో తారీఖు జూలైన బర్త్డే జరుపుకున్నారు కదా సార్?
అవునవును,
అరవయో బర్త్డే జరుపుకున్నారు కదా, మీకు ఆన మరి ఆయా ఆరోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అట్లాగే, చాలా సంతోషం బాబు.
హలో,
చెప్పండి.
నమస్కారం సార్.
నమస్కారం.
నేను గోపాలస్వామి మాలక్పేట హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఏం పేరు?
గోపాలస్వామి.
గోపాలస్వామి.
అవును సార్. సార్ నారాయణ సార్ అభిమానం నాకు.
నేనే.
సార్ సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఇప్పుడు ఈ నల్లని రాళ్ళలు నల్లని రాళ్ళలో ఏ చంద్రులు దాగెనో, నీ పండల మాటున ఏ గుండె మ్రోగెనో.
ఓ బాగా పాడుతున్నావే. ఇప్పుడు ఇందులో గోపాలస్వామి, ఏం పేరు? గోపాలస్వామి.
అవును సార్.
గోపాలస్వామి చిన్న రహస్యం చెప్తాను ఇక్కడ.
సార్ ఈ పాట మీరు స్టూడెంట్ ఉన్నప్పుడే రాసినారు
అదే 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 చెప్పబోతున్నాను ఇప్పుడు. ఇంతవరకు నేను రామప్ప అనే సంగీత రూపకం గురించి చెప్తూ దీని గురించి చెప్పలేదు.
సార్.
ఇప్పుడు చెప్తున్నాను, ఉన్న రహస్యం చెప్తున్నాను నేను.
సార్ సార్ చెప్పండి.
నేను దాంట్లో కథానాయక పాత్ర ఒక శిల్పి ఈ నల్లని రాలలు అని పాడతాడు బాలమురళీకృష్ణ గారు. అందులో ఈ రేడియో నుంచి ప్రసారం అయింది అది రామప్ప.
సార్
అయితే అది పాడారు. అట్లాగే మబ్బులో ఏముంది మనసులో ఏముంది అని ఒక ఒక యుగళ గీతం ఉంది, డ్యూయట్.
అవును ఉన్నా ఉన్నా సార్, విన్నా
అది కూడా సినిమాలోకి ఎక్కింది. అది ఇందులో రాసిందే సినిమాలోకి వచ్చింది.
చాలా సంతోషం సార్. కానీ మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినారు ఈ పాట అందులో? I'm very very స్పందన సార్ యాక్చువల్లీ.
ఎందుకంటే అక్కడ శిల్పి నాగేశ్వరరావు గారు ఆ పాత్ర ధరిస్తాడు, జక్కన.
అవును సార్, సినిమా కూడా చూశాను, దాన్ని చాలా సూటబుల్గా సరిపోయింది సార్ అది.
నిజమే, అవును,
సార్ తర్వాత ఇంకోటి నన్ను దోచుకుందు అంటే ఎన్నడు విన్నా ఫ్రెష్ పాట.
నిజమే,
నన్ను దోచుకుందు అంటే వెన్న వన్నెల దొరసాని, చాలా స్వీట్ సాంగ్ సార్.
అవును అవునవును.
చాలా ఈ మధ్య మీ పాటలు రావడం సార్, పాత పాటలు అంటే గోల్డెన్ సార్ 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 నేనైతే జనరల్గా పాత పాటలే వింటాను,
ఒక్కొక్కరు అభిరుచి అది, అది అది మీ అభిరుచి.
ఎస్పెషల్లీ ఫ్రమ్ ఘంటసాల. అది అది మాకు చాలా సంతోషం అనిపిస్తుంది మీ పాటలు వింటుంటే.
అట్లాగే అట్లాగే.
మిత్రమా ధన్యవాదాలు.
Thank you sir, thank you, thank you,
ఇంకా మిత్రులు చాలా మంది మాట్లాడాలని ఉత్సాహపడుతున్నారు.
చాలా సంతోషం Gopalaswamy.
thank you very much sir.
Hello
మరో మరో ఫోన్ కాల్ అండి.
హలో నారాయణ రెడ్డి గారండి?
చెప్పండి. నేనే మాట్లాడుతున్నాను.
నేను నాగేశ్వరరావు అండి. మీరు నారాయణ రెడ్డి గారు, నేను నాగేశ్వరరావు గారిని.
సరిపోయింది. నాగేశ్వరరావు గారు అంటే అక్కడే నాకు గుర్తొస్తాడు.
లేదా లేదా నేను మిమ్మల్ని కలిశాను చాలా సార్లు.
నాగేశ్వరరావు గారు, మీరు మీరు రేడియో వింటున్నారు, ఆ సౌండ్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది.
నేను అవును,
ఆ రేడియో వాల్యూమ్ ఆఫ్ చేయండి.
నేను పని చేసుకుంటున్నాను. మీరు నారాయణ రెడ్డి గారు అంటే అభిమాని అని చెప్పి నేను బాగలేదు. నిన్న ప్రెసిడెంట్ గారిని కలిసి మొన్న రైల్వే మీటింగ్ అలసిపోయినాను. అయినప్పటికీ నారాయణ రెడ్డి గారు అంటే నాకు పొద్దున్న ఎనలేని ఇది. మీకు నాకు ఒకసారి గొడవ కూడా అయింది. టెలిఫోన్ బోర్డు, నేను programme advisory board member All India Radio. అయితే మీకు ఒక మీ టెలిఫోన్ బోర్డు మెంబర్ గా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని పాట పాడించే, మీరేదో అది ఏదో పద్యం చదివించేదాకా నేను వెళ్ళలేదు. అట్లనే ఇప్పుడు మీరు నాకు ఎన్నో రోజులు చెప్తాం, అరవై ఏళ్ళు చదువుకుంటున్నట ఈ అవకాశం అని. ఒకటే ఆ ఝాన్సీ కేవి కుమార్ గారి పాట ఒకటే ఉంది. మీరు ఆ స్టూడియోలో నుంచి మీరు ఈ మంచి ఐదారు పాటలు రాసి నన్ను చూసి వందుకుంటే అటువంటి ఏదన్నా రాసి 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 రాక కూడా వెళ్ళొద్దు అని నేను అని నా మనవి.
ఇక్కడ నుంచి
ఆ ఎందుకంటే మీరు అయ్యే రోజు అది సైన్ పాటలుగా ఉండాలి. నాకు నా మదర్ టంగ్ తెలుగైనా కానీ నా దురదృష్టం చేత నేను బీటెక్ చదువుకున్నాను సార్. నేను ఎన్నోసార్లు కలిశాను కానీ మమ్మల్ని గుర్తుపట్టరు.
సరే,
కానీ మీరు, నేను మీకు చాలా అభిమాని, మిమ్మల్ని కలిసి కూడా చెప్దాం అనుకుంటున్నా. ఆల్ ఇండియా రేడియోకి అరవై ఏళ్ళు అంట, మీరు ఒక ఐదారు పాటలు రాసి కానీ పోవద్దు అక్కడి నుంచి.
సరే, అట్లాగే అట్లాగే.
మీరు ఇప్పుడు ఇప్పుడే రాయండి, ఇప్పుడే చెప్పండి.
ఇక్కడ నారాయణ రెడ్డి గారిని ఇక్కడే ఉంచేసుకుంటాం, సరేనా నాగేశ్వరరావు గారు?
నాకు ఇంకా వేరే, నేను కూడా నేను కూడా ప్రోగ్రామ్ అడ్వైజరీ బోర్డు మెంబర్ని శాస్త్రి గారు ఉన్నప్పుడు
ధన్యవాదాలు.
ఓహో,
అనేక సూచనలు చేశాను. కానీ మిమ్మల్ని కలుసుకుందాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి.
సరే
ఏమనంటే ఇప్పుడు నేను ఆ పెర్ఫార్మెన్స్ గురించి చెప్పదలుచుకోలేదు, కానీ అరవై ఏళ్ల గురించి పాట ఒకటే ఉంది ఝాన్సీ కేవి కుమార్ గారిది.
సరే,
మీ పాటలు కూడా మా చెవులు గిర్రని తిరగాల రోజు.
అట్లాగే అట్లాగే
అరవై ఏళ్ల గురించి ఏ స్టూడియోలో నుంచి వెళ్ళే ముందరే రాసి పోతే మీ అభిమాని కింద నుంచి నేను తీసుకో ఇదో వదిలేసుకుంటా. నేను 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 చెప్పబోయేది అదే.
అట్లాగే అట్లాగే మీ
మీ అడ్రస్ తెలియదు కానీ మిమ్మల్ని మీరు ఇదివరకు అక్కడ చాలాసార్లు కలిసాను మీరు కొంచెం వయసు ఎక్కువైపోయింది.
అట్లాగే అట్లాగే.
మీరు
సమయాభావం వల్ల ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నా.
నేను ఎక్కువ ఆల్రెడీ నేను చాలా టైం చాలా మంది ఉన్నారు వెయిటింగ్.
అట్లాగే.
నేను నా యొక్క మనవి, my request, humble request that you should write as many as songs you can.
Right, very okay okay.
అయితే మీకు ఉన్న, మీరు ఒకసారి మీకు ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు కూడా మీరు చదువుకోకపోతే మీ బావిలో దిగారంట.
అయ్యో, బావిలో పడ్డాను, బావిలో దూకిన, బావిలో దూకిన బిడ్డ.
ఇవన్నీ నాకు అది ఇంకా sir still fresh in my mind sir. నాకు అదేంటంటే నేను రామరెడ్డి గారు అంటే కలిసిన వైస్ ఛాన్సలర్ రామరెడ్డి, నేను కూడా ఉస్మానియా అంటే సరే.
అవును, రామిరెడ్డి మా కజిన్నే.
ఎనీవే నేను ఏంటంటే చాలా అప్పటికే చాలా టైం క్యాప్చర్ చేశాను నేను.
ఓకే,
హలో నారాయణ రెడ్డి గారు, చాలా మంది మీతో పలకరించాలని ఉత్సాహంగా ఉన్నారు.
అవును.
మరో ఫోన్ కాల్ అండి. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను కరీంనగర్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నాను.
ఓహో,
అయితే మీరు మా జిల్లా వాళ్ళే కాబట్టి మీరు జ్ఞానపీఠ అవార్డు పొందినందుకు చాలా సంతోషము.
మీ
చాలా
మరి ఇంకోటి ఏంటంటే మీ నేను మచ్చేందర్ బ్లైండ్ టీచర్ను, రిటైర్డ్ టీచర్ను,
మీ పేరు చెప్పండి మిత్రమా,
ఓహో,
పేరు మశ్చేందర్.
పి మచ్చేందర్ అండి.
మచ్చేందర్.
చెప్పండి.
అయితే మీరు రేడియో లోపల అన్ని ప్రసారాలు చేస్తూ ఉంటారు, కనీసం వాటి అడ్రస్లు కనీసం వాళ్ళ ప్రసారాల తర్వాత వాటి అడ్రస్లు చెప్పినట్టుంటే ప్రజలకు ఎంతో ముఖ్యము ఉపయోగపడతాయని చెప్పి సూచిస్తున్నానండి.
వింటున్నారు ఆకాశవాణి వారు, వారు దానికి తగిన చర్యలు తీసుకుంటారు.
చాలా చాలా ధన్యవాదాలు మశ్చేందర్ గారు. నారాయణ గారు, మరో ఫోన్ కాల్ ఉంది. హలో
చూడలేను కాబట్టి.
హలో
హలో, నమస్కారం సార్.
హలో, వినపడుతుందా?
నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారితో మాట్లాడాలి.
నేనే నేనే ఆ నారాయణ రెడ్డిని.
నమస్కారం సార్.
నమస్కారం.
మిమ్మల్ని ఒకసారి రెండు సార్లు నేను మీట్ అయినాను, మీతో మాట్లాడిన కూడాను త్యాగరాజ గాన సభల్లో.
ఆహా, ఎక్కడది? ఆహా,
తర్వాత నాది ఒక ఇదండి, మీ జనరల్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ హైయెస్ట్ డిగ్రీ పొంది మీరు విద్యార్థులకు ఎంతో మందికి టీచర్లు వచ్చి మీరు సినిమా ఫీల్డ్లో పాటలు రాయడంలో చాలా నాకు ఆనందం వేస్తున్నారు.
అవును, సరే సరే,
జనం ఒక లైన్లో ఉన్న ఆ లైన్లో ఉండిపోతారు.
అవును నిజమే.
మీరు సినిమా ఫీల్డ్లో కూడా అత్యంత అద్భుతంగా పాటలు రాశారండి. అందులో నాతో ఎప్పుడూ ఒకటి వస్తుందండి, మురిపించే అందాలే అవి నన్నే చెందాలని రాశారండి. ఆ నన్నే చెందాలే
అది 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 నేను రాయలేదు, కానీ మంచి పాట అది, నేను రాయలేదు అది.
ఇదండి. తర్వాత వన్నెల దొరసాని,
అది అది నాదే వన్నెల దొరసాని.
ఆ దొరసాని అన్న శబ్దం మీకు ఎట్లా స్ట్రైక్ అయింది సార్?
మా ప్రాంతం అంతా ఉన్నారు కదా దొరసాన్లు, తెలంగాణలో దొరసాన్లు పెద్ద ఇంటి వారి భార్యలను దొరసాన్లు అంటారు.
అట్లనండి.
మా దొరసాని అంటారు. దొరసాని మంచిగా ఉన్నావా, అన్నం తిన్నావా అని అడుగుతారు.
అలాగండి.
అది
అది ఆ శబ్దం రాస్తే అప్పుడు అనుకున్నాను నేను. తర్వాత అంతకంటే ముందండి మా బాబాయ్ గారు డాక్టర్ కేవీఆర్ నరసింహ గారు, మా బాబాయ్ గారు
ఆయుష్ బాగుందా, సంతోషం.
ఒకసారి విశాఖపట్నం మీట్ అయ్యానండి, తెలుసా అండి.
తెలుసు, బాగా తెలుసు.
తర్వాత ఈ మధ్య మీరు పాటలు రాస్తున్నారు సార్ దీంట్లో?
ఈ మధ్య ఏం రాయలేదు, ఆ మధ్య రాశాను. అరుంధతి, తర్వాత
దుర్యోధనుడికి మీరు పాట ఇచ్చారు సార్, చాలా విచిత్రం.
ఏది?
దుర్యోధనుడి క్యారెక్టర్కి పాట రాశారు, అది చాలా అద్భుతం అండి.
అవును,
అది సృష్టికి ప్రతి సృష్టిలాగా విశ్వామిత్రుడిలాగా మీరు ఇంతవరకు జనరల్గా దుర్యోధనుడు అంటే ఒక దుర్మార్గుడు అలా సృష్టించేవారు, ఆయనకి చక్కటి గీతం మీరు రాశారు.
బాగుంది బాగుంది. అవును, ఎన్టీఆర్ సూచించాడు అది రాయమని, కాబట్టి వారికి ఈ కీర్తి వారికి సగం దక్కుతుంది.
అలాగండి, చక్కని మీరు చక్కగా రాశారు సార్ అది.
అవును, చాలా సంతోషం.
నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు చాలా మంది శ్రోతలు మీరు వాళ్ళు కంటిన్యూగా ట్రై చేస్తూనే ఉన్నారు. కొందరినే మనం మాట్లాడగలుగుతాం, ఎందుకంటే ఏ కాలంలో ఒకరినే మనం అందుకోగలం.
అవును
ఇప్పుడు ఆకాశవాణి ఈ అరవై ఏళ్ళు అంటే అంతవరకు ఉన్న దక్కన్ రేడియో పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఒకటి నుంచి ఆకాశవాణిగా మారింది. దాదాపు అదే సమయంలో మీరు ఇక్కడ ఆకాశవాణిలో ప్రవేశించడం, అంటే మొదట గాయకుడిగా, తర్వాత కవిగా.
అవును
ఈ అరవై ఏళ్ళలో మీ సాహిత్యం మీద ఆకాశవాణి ప్రభావం ఎంత ఉంది? ఆకాశవాణి కోసం మీరు సృజించిన సాహిత్యం ఏ మేరకు ఉంది? ఎటువంటి విభిన్నమైన అంశాలు కూడా, అంటే కొన్ని సందర్భాల్లో అప్పటి మహా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు కదా, దాశరథి గారు కావచ్చు, కృష్ణరాజు గారు, కృష్ణ సావిత్రి, వాళ్ళ కోసం మీరు కొన్ని ఖచ్చితంగా రాసి ఉంటారు.
అవును అవును
అవి ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మా తరానికి కూడా చాలా విషయాలు తెలియవు.
అవును. ఇప్పుడు నా ప్రధానంగా నా ప్రత్యేకత ఏమిటంటే గేయ నాటికలు రాయడం. నా మొట్టమొదటి గేయ నాటిక నవ్వని పువ్వు మొదలుకొని అజంతా సుందరిని అందుకొని ఆ దగ్గర నుంచి ఇప్పుడు చెప్పిన రామప్ప,
రామప్ప, నాగిని,
ఇవి కాక మరికొన్ని గేయ నాటికలు నాటికలు రాయించారు. నాటికలు కూడా రాశాను నేను. నా కావ్యాలకు నాటకీకరణకు చేయించడం కూడా ఇక్కడే జరిగింది. అదేమిటంటే నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు లాంటి నా ప్రౌఢ గేయ కావ్యాలను నాటకీకరించి
రేడియోకు తగ్గట్టుగా
ఇక దీనికి అనుకూలంగా, దీనికి అనుగుణంగా ఆకాశవాణి నుంచి ప్రసారం చేయడం జరిగింది. కాబట్టి ఈ సంబంధం అప్పటి నుంచి ఆ యాభై ఒకటి యాభై ఆ ప్రాంతం నుంచి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ ఒక చిన్న చమత్కారమైన అంశం చెప్తాను మీకు.
చెప్పండి.
నేను రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ అయినప్పుడు ఎంపీగా, అప్పుడు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీస్ అని ఉంటాయి, స్థాయి సంఘాలు.
అవును,
ఆ పార్లమెంటరీ స్థాయి స్టాండింగ్ కమిటీలో కమిటీలో నేను మెంబర్గా ఉన్నాను. ఆ కమిటీ మీటింగ్లో అప్పుడు అప్పటి మంత్రి, సంబంధిత శాఖ మంత్రి సుష్మా స్వరాజ్, చాలా తెలివైంది. ఒక్కొక్క మెంబర్ను అడుగుతుంది, సభ్యుడిని, ఒక్కొక్క ఎంపీని, రేడియో గురించి, దీని గురించి, దాని గురించి. అప్పుడు నన్ను అడిగింది. అడిగితే, madam minister, I was born in All India Radio. I was born. Is it you are born? I didn't understand you.
నేను నా జన్మ ఆకాశవాణిలో అని అన్నాను. ఆవిడ ఆశ్చర్యపోయి దిక్కులు చూసింది. అంటే I means I poet, lyricist, song writer. అక్కడే నా వ్యక్తిత్వం ఉంది. వితౌట్ బీయింగ్ ఏ పోయట్, కవి కాకపోతే నా వ్యక్తిత్వం ఏం లేదు అక్కడ. కాబట్టి కవిగా నా అస్తిత్వానికి వ్యక్తిత్వానికి నాందివాచకం పలికింది ఆకాశవాణి అని చెప్పాను. ఇది కొంత వినూత్నంగా ఉందనేది గుర్తొచ్చింది నాకు. అలా అనేక అంశాల మీద తర్వాత ఆకాశవాణి కవి సమ్మేళనాలు ఉన్నాయి, అనువాదాలు ఉంటాయి.
అవును, రిపబ్లిక్ డే.
సొంతగా మనం రాసింది దాంట్లో నేను పాల్గొన్నాను ఢిల్లీ వెళ్ళి.
అవును,
ఇక్కడ దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక భాష, ముఖ్యంగా ఉర్దూ భాష అనువాదం నేను తీసుకుంటాను. కారణం ఏంటంటే ఉర్దూ భాష అనువాదం ఇంగ్లీషు చూసి రాయడం కంటే ఉర్దూ తెలిసిన వాడు రా చేస్తే బాగుంటుందనే దృష్టితో దగ్గరగా ఉంటుంది.
కవి భావానికి దగ్గరగా ఉంటుంది, ఎక్కువ న్యాయం చేకూరుతుంది.
అది
నారాయణ గారు, మీరు ముప్పై నలభై ఏళ్ళుగా ఈ జాతీయ కవి సమ్మేళనం అంటే రిపబ్లిక్ డే ముందు రోజు పది గంటలకి మనం ప్రసారం చేస్తాం.
అవును అవును
మరి అన్ని అనువాదాలు చేసినప్పుడు మీకు ఎటువంటి అనుభూతి కలిగింది?
ఏమంటారు
అంత క్రమంగా మీరు చేస్తున్నారు కదా ఆకాశవాణి కోసం, ఆ దా దాని గురించి అంటే దాంట్లో ప్రత్యేకంగా మీకు గుర్తొచ్చినవి కానీ లేదా?
అంటే భారతీయ భాషా కవులందరూ, భారతీయ భాషా కవుల కవితలు అనువదింపబడి ప్రసారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఏ భాషలో కవితా ప్రతిభ ఏ రకంగా ప్రస్ఫుటిస్తున్నదో వాటిని మచ్చుకు మనం రేఖామాత్రంగా తెలుసుకునే అవకాశం కలుగుతుంది. నాకు ఆ రకంగా నన్ను ప్రతి సంవత్సరం నాకు వీలు కాదంటే తప్ప ప్రతి సంవత్సరం ఏదో ఒక భాషను, ప్రముఖంగా ఉర్దూ, హిందీ భాషల కవితలు అనువదించే అవకాశం నాకు కలిగించింది ఆకాశవాణి.
నారాయణ గారు, మీరు ఆకాశవాణితో అనుబంధం గురించి చెప్తున్నారు. దాదాపు యాభై అరవై ఏళ్ళుగా మీ సాహిత్య పతనంలో, సాహిత్య ప్రస్థానంలో ఆకాశవాణి ముడిపడి ఉంది, ఎంతో కృషి చేశారు మీరు. మీరు శ్రోతగా అంటే మీరు ఆకాశవాణిలో కార్యక్రమం ప్రవేశించే ముందు శ్రోతగా జ్ఞాపకాలు ఒకసారి గుర్తు చేసుకుంటారు. ఎప్పుడు రేడియో ఫస్ట్ విన్నారు?
మాకు రేడియో కొంచెం మాకు ఆలస్యంగా వచ్చింది. విద్యార్థి దశలో ఇంట్లో రేడియో ఉండేది హాస్టల్లో.
అది ఆర్థిక పరిస్థితి కూడా
పైగా హాస్టల్లో రేడియో పెట్టుకునే పరిస్థితి లేదు అప్పటి, అప్పుడు ఉండేది కాదు ఉస్మానియాలో.
కొంత క్రమశిక్షణ ఉండేది.
ఆ తర్వాత ఉద్యోగ లెక్చరర్ అయిన తర్వాత, ఒక ఇంటివాడిని అయిన తర్వాత
మరి తొలి దశలో ఆకాశవాణిలో మీరు కార్యక్రమం చేయాలని ఆసక్తి ఎలా కలిగింది?
ఏదంటారు?
మీరు ఆకాశవాణిలో కార్యక్రమం చేయాలని అదే ఖైరతాబాద్లో ఉన్న ఆ భవనానికి మీరు వెళ్ళారు, కలిశారు అన్నారు కదా.
అవును,
ఇప్పుడు ఆసక్తి ఎలా కలిగింది? ఎవరి ద్వారా మీకు ఆకాశవాణిలో కార్యక్రమం చేయాలన్న తలంపు కలిగింది?
అది నాలో కలిగిన అభిప్రాయం. ఎందుకంటే ఆకాశవాణి అంటే ఇప్పుడు ఒక పుస్తకం మనం ప్రచురిస్తే ఓ వెయ్యి మంది చదువుతారనుకోండి. ఆకాశవాణి అంటే అసంఖ్యాకంగా సహస్రాధికంగా ఎంతోమంది వింటారు. ఆ రోజుల్లో ఆకాశవాణిలో ఒక రచన వచ్చిందన్నా, మనం పాల్గొన్నామన్నా చాలా గొప్ప కీర్తి వచ్చేది ఆ రోజుల్లో. ఇన్ని ఛానల్స్ లేవు కాబట్టి ఆకాశవాణి ఏకైక ఛానల్ అన్నమాట.
ఏకైకంగా చాలా కాలం
సాధనం అది చాలా కాలంగా గొప్ప కృషి చేసింది.
ఇలాంటి మహామహులు ఎంతో మంది ఇందులో కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మీరు అన్నట్టు గోపీచంద్, బుచ్చిబాబు, కృష్ణశాస్త్రి, దాశరథి ఇలాంటి స్థానం ఇలాగ చాలా మంది. అదే వేరే ఆకాశవాణి కేంద్రాలు అయితే జాషువా గారు, పింగళి లక్ష్మీకాంతం ఇలాంటి వాళ్ళు పని పని చేశారు.
అవును, అక్కడ మద్రాసులో.
నారాయణ గారు, ఇలాగా మనం స్మృతి పథంలో అంటూ చెప్పుకోవడం ప్రారంభిస్తే చాలా విషయాలు ఉన్నాయి. మా శ్రోతలు కూడా అంటే కొందరినే మనం మనం అందుకోగలిగాం, ఎందుకంటే ఏ కాలంలో అందరినీ తీసుకున్నాం. మీరు ఎంతో శ్రమ తీసుకొని ఓపికగా మా ఆకాశవాణికి వచ్చారు, మా శ్రోతలతో పంచుకున్నారు, మీ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకొని మాకు పంచారు. ధన్యవాదాలు, నమస్కారం.
నమస్కారం.
కదిలించేది, కరిగించేది, కలగలిపేది కవిత్వం అన్నారు. అలా అసంఖ్యాక తెలుగు శ్రోతల్ని కరిగించి కదిలించి కలగలిపిన కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఆకాశవాణి హైదరాబాద్తో దశాబ్దాల అనుబంధాన్ని పంచుకొని ఆ అనుభవాల్ని శ్రోతలతో పంచున్నారు. ఈ వేల్టి ప్రత్యేక కార్యక్రమంలో ఆకాశవాణి హైదరాబాద్ వజ్రోత్సవ ప్రత్యేక కార్యక్రమం స్మృతి పథంలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత పద్మభూషణ్ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారితో ప్రత్యేక కార్యక్రమం మీకు అందించింది ఆకాశవాణి హైదరాబాద్. అనుసంధానించిన వారు శ్రీ నాగసూరి వేణుగోపాల్.